ఇవాళ మా వంట ఏంటంటే చించిగురు పప్పు. చాలా మంచిది తింటే మటుకి, దొరికితే మటుకి తినండి సాధ్యమైన వరకు. కానీ తొందరగా దొరకదు, అది దొరుకుతుందిగా మార్కెట్లోనే అప్పుడప్పుడు దొరుకుతుందంటే మరి. చించిగురు పప్పు అన్నం ఉడుకుతుంది. పప్పు పప్పు ఉడుకుతుంది. ఇవాళ పప్పు అన్న మంచిగా వచ్చిందో లేదో తెలియదు. అంత ముందర అయితే పప్పు ఉడకలేదు, ఎంతసేపు ఉడికింది. చించిగురు పప్పు బాగుంటుందండి. చించిగురు మెత్తాలు, చించిగురు పచ్చడి ఇవన్నీ కూడా చేసుకోవచ్చండి. బాగా నలిపేసి వేసుకోవాలి. ఏ కాలం ఉందో వచ్చేది ఆ కాలంలో ఉంటే మనుషులకు చాలా ఆరోగ్యంగా ఉంటుందండి. మాకు చించిగురు ఫస్ట్ టైం ఇప్పుడు దొరికింది. అడగంగా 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 అమ్మాయి మొన్న తీసుకొచ్చింది. ఆమె కాలేజీకి వెళ్ళేది కాబట్టి మార్కెట్ నుంచి వచ్చింది కదా. ఆమెకు చాలాసార్లు కనపడలేదంట అమ్మాయికి, మొన్న కనపడితే తీసుకొచ్చింది. దీంట్లో పులుపు ఎక్కువ పడుతుందండి. అంత కుర్రవంత వేసుకోవాలి చింతపండు. తెలుసులే అందరికీ, ఏదో తెలియని వాళ్ళు ఉంటారుగా అలాగే. పెద్దలపాయలు పచ్చిమిరపకాయలు. చూడండి, కొంచెం జీలకర్ర, అన్నం చిన్నగా పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ పట్టేసుకుంటే పప్పు ఉడికిద్ది తొందరగా. కనపడదు అది, కానీ దీనికి కొంచెం వేడి చేసే గుణం ఉంది. కాస్త మజ్జిగ తాగితే కవరప్ అయిద్దండి. చించిగురు పచ్చడి, చించిగురు మెత్తాలు వేసుకొని చించిగురు పప్పు బాగా బాగుంటుంది అసలు.
దొరికితే మరి తినండి, తినకుండా ఉండవాకండి. అరుదా ఏ కాలం వచ్చే పంట ఆ కాలం కదా, ఇది ఎప్పుడు వచ్చేది కాదు కదా. కొంచెంసేపు అయినాక చింతపండు వేసుకున్నా, ఎందుకంటే చింతపండు వస్తే పప్పు ఉడకదు. అన్ని వర్షాలు పడుతున్నాయి కదా, దగ్గు జలుబుగా ఉన్నాయి కొంచెం.
తీసురా అమ్మా. జిప్ చేపించుకురా ఈరోజు, మర్చిపోకండి. నాకు కావాలి. ఆ బ్యాగ్ ఏమో చినుగుతుంది అన్ని పుస్తకాలు పెట్టుకుంటే. సరేనా?
సరే.
ఈ బ్యాగ్ ముందు జిప్ వేయించుకోవచ్చు కానీ ఈ బ్యాగ్ కొనుక్కొచ్చింది. అప్పుడేంది వేస్టేగా అది ఇది రెండు. మరి ఇది కూడా చెప్పుతుంది.
అది చినిగిందమ్మా, నేనేం చేయను?
తినగలేదండి అండి.
నేను తెప్పలేదు.
ఇది ఎంత ఎక్కువ రేటు పెట్టుకున్నా కూడా వస్తువులు డబ్బులు అయితే తీసుకుంటున్నారు కానీ మంచి క్వాలిటీ వస్తువులు ఇవ్వట్లేదు.
అప్పుడు చింపింది.
ఇది మా అబ్బాయిది బీటెక్ బ్యాగ్ ఫస్ట్ ఇయర్ నుంచి వాడుతున్నారు.
మా అబ్బాయి చేతున్నారు. నాకు ఇచ్చారండి.
వాళ్ళ చెల్లికి వస్తే ఒక సంవత్సరంలో జిప్పు పోగొట్టేసేసింది.
ఒక సంవత్సరం, 2 ఏళ్ళు వాడు. ఆయన కొత్త బ్యాగ్ కొనాలంటే కొనలేదని అందుకే ఆ బ్యాగ్ కొనిపించుకున్నాను.
అందరు కొనాలంటే పైసలు ఉండాలి కదా.
అవునా?
పైసలు కావాలి అన్నీ కొనాలంటే. ఇదిగోండి ఇది చాలు చింతపండు, ఎందుకంటే పులుపు ఎక్కువ చించిగురు కదా, కూర రవ్వ అంత చాలు. పులుపు ఇష్టపడిన వాళ్ళు అసలు వేసుకోకపోయినా పర్వాలేదు, చింతపండు చించిగురు ఉడికి పెట్టుకుంటే చాలు. ఉడికిందిలేండి పప్పు. కారం కాదండి, కూర ఎర్రగా ఉంటుంది. అంటే మిరగాయలు బాగా ఎర్రటి మిరగాయలు, అందుకే మా ఈ పప్పులు అయినా కొంచెం ఎర్రగా కనపడుతున్నాయి. చాలు.
చిన్నుల్లిపాయలు తాలింపులో బాగుంటుంది. పప్పు తాలింపులో మంచి వాసన వచ్చింది పప్పు, ఫ్లేవర్ వాసన. మంచి. పేలుతాయి. తెచ్చాడు. ఇంకంతేనండి పప్పు. అయ్యో, చించిగురు పప్పు బాక్సు కాలిపోతుంది. కూరకి ఏమో వేరే బాక్స్ తీసుకెళ్ళదు. రెండు బాక్సులు ఎందుకు లేదా అంటే వేసామని అంతే. వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైనా అడిగారనుకో ముందరగానే అన్నం మొత్తం చేసి పెట్టిద్దంట. వాళ్ళు ఎవరైనా అడిగితే ఆమె తినకుండానే.
సో ఇక్కడైతే నేనండి మామిడికాయలు తింటూ విత్తనాలు ఉన్నాయి కదా, సరదాగాని మట్టిలో వేసేసానండి. వస్తే వచ్చిందని మామిడికాయ మొక్క వచ్చిద్దని వేస్తే ఇదిగోండి ఇలా వచ్చింది మొక్క.
నిజంగా నచ్చింది.
నిజంగానే మొక్క వచ్చింది. సరదాగా వేసాను నేను విత్తనం, వచ్చిద్దా లేదా అన్నట్టుగా వేసా. భలే సంతోషంగా ఉంది, మామిడికాయ చెట్టు వచ్చింది. కొత్త చిగురు, కొత్త చిగురే కదా.